అనగనగా ఒక ఊరిలో రాముడు అనే బద్ధకస్తుడు ఉండేవాడు. అతడు ఎంత చదువు చదువుకున్నప్పటికీ చాలా సోమరిపోతు. అలా గాలికి తిరుగుతూ స్నేహితులతో పచార్లు కొట్టడం అంటే ఎంతో ఇష్టం. కానీ రాములు తల్లి చిన్నప్పటి నుంచి కష్టపడి పనిచేసి రాముల్ని ఎంతో శ్రద్ధగా పెంచి పెద్ద పెద్ద చదువులు చదివించి మరీ చక్కగా చూసుకుంటుంది. అయినా సరే రాములు ఏమాత్రం మార్పు చెందడు. రోజు తల్లిని ఆ సంతకు వెళ్ళాలి డబ్బులు ఇవ్వు, ఈ బజారుకు వెళ్ళాలి డబ్బులు ఇవ్వు అని ఏదో ఒక రకంగా తన తల్లిని పీడించి రోజు డబ్బులు వసూలు చేసుకొని షికార్లు చేసి సాయంత్రం వరకు అటు ఇటు తిరిగి ఎప్పుడూ బయటే తింటూ సాయంత్రానికి ఇంటికి వచ్చేవాడు. అది చూసి తల్లి ఎన్నోసార్లు రాముల్ని అరిచినా కూడా రాముల పద్ధతిలో ఎటువంటి మార్పు లేదు. ఒకరోజు రాములు పక్క ఊరిలోని వారాంతపు సంతకు వెళతాడు. ఆ విషయం తెలియని రాములు మరదలు అత్తగారిని చూడటం కోసం ఇంటికి వస్తుంది. ఆ రోజున అత్తగారు ఒంట్లో బాగోక పడుకొని ఉండటంతో సీత వచ్చి చూసి, అత్తమ్మ ఏమైంది, బాలేదా అని అడుగుతుంది. దానికి ఆమె, నాకు పెద్ద వయసు అయిపోతుంది, అనారోగ్యం కదా, అందుకని కొంచెం ఇప్పుడే పడుకున్నాను అని ఆమె నీరసంగా జవాబిస్తుంది. అది చూసి కళ్ళనీళ్లు పెట్టుకుంటూ సీత, బావ ఏడి అత్తమ్మ, నీకు మందులు తేవడానికి వెళ్ళాడా అని అడగగానే, లేదు, పక్క ఊరిలో ఏదో సంత జరుగుతుందని వెళ్ళాడు చెబుతుంది సీత అత్తగారు. దాంతో సీతకు విపరీతమైన కోపం వస్తుంది. తల్లి అనారోగ్యంలో ఉన్నా కూడా పట్టించుకోకుండా బలాదూరు తిరిగే మనిషిని తాను వివాహం చేసుకోలేనని, ఈ విషయం వస్తే బావకి చెప్పమని చెప్పి ఆఖరికి రాములు వచ్చేంత వరకు కూడా ఉండకుండా తన అత్తగారికి మందులు అవి ఇచ్చి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోమని చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తుంది సీత. తర్వాత వారాంతపు సంత అయిపోయిన తర్వాత రాములు ఇంటికి వచ్చి తన తల్లికి కొంచెం ఆరోగ్యం కుదుటపడటం చూసి, మందులు వేసుకున్నావా, ఎలా ఉంది, డాక్టర్కి చూపించుకున్నావా అని అడిగితే, ఆ వైద్యుడికి సీత వచ్చి చూపించింది, నేను మందులు వేసుకున్నాను, ఇప్పుడు నా ఆరోగ్యం బాగానే ఉంది అని అనగానే రాములకి సీత అంటే ఎంతో ఇష్టం. అందువలన సీత వచ్చిందా, ఏది పిలువు అని అనగానే, లేదు, తను వెళ్ళిపోయింది నీ మీద కోపంతో, నిన్ను వివాహం చేసుకోనని చెప్పమంది అని చెప్పి తల్లి చెబుతుంది. దాంతో రాములు చాలా బాధగా ఎందుకని అని అడుగుతాడు. కనీసం అనారోగ్యంలో ఉన్న తల్లిని పట్టించుకోవట్లేదు, ఏ ఉద్యోగము లేదు, ఎప్పుడు చూసినా బలాదూరుగా తిరిగేవాడిని, తను వివాహం చేసుకోనని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది, నన్నేం చేయమంటావు అని తల్లి కోపంగా అని, నీలాంటి వాడు ఉన్నందుకు అలాంటి మంచి కోడల్ని కూడా వదిలేసుకోవాల్సిందే అంటూ కొడుకుని విపరీతంగా తిట్టి తన దావును తను మళ్ళీ జ్వరం తగ్గేటప్పటికీ పనికి వెళ్ళిపోతుంది. కానీ రాములు మాత్రం ఎప్పుడు ఇంతేలే ఇంట్లో గొడవలు, సీత తనే మనస్సు మార్చుకొని నన్ను వివాహం చేసుకుంటుందిలే అని అనుకొని ఆ గొడవను అప్పటికీ వదిలేస్తాడు.
తర్వాత రోజు ఊళ్ళోకి కోతులు ఆడించే వాళ్ళు వస్తారు. తన తల్లిని పిలిచి సర్కస్ వాళ్ళు వచ్చారని, దానిలో కోతి ఆట చాలా బాగుందని, నాకు కొంత డబ్బులు ఇస్తే వెళ్ళి చూసొస్తానని గొడవ పెట్టుకుంటాడు. దాంతో తల్లి ఇలా అంటుంది, రాములు, ఎన్నిసార్లు నీకు డబ్బులు ఇచ్చాను, ఎన్ని సంతలకని తిరుగుతావు, నీ కష్టం నువ్వు చేసుకోకూడదా? నీకంత తిరగాలని ఉన్నప్పుడు నాకు మాత్రం ఓపిక ఎక్కడుంది? ఈ అనారోగ్యంతో రేపో మాపో గుట్టుక్కుమంటే నిన్ను చూసేవాళ్ళు కూడా లేరు అని అంటూ కళ్ళనీళ్లు పెట్టుకొని ఏడుస్తూ నా దగ్గర లేవు అని కొడుకుని తిడుతుంది. దాంతో కొడుకు చేసేదేమీ లేక ఎవ్వరూ ఇవ్వట్లేదు కదా అని అలా మొహం వేలాడేసుకొని తల్లి మీద కోపంతో ఇంట్లో తిండి కూడా తినకుండా ఆ సర్కస్ దగ్గరకు వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిన కాసేపటికి కోతులాట చూసి చాలా మురిసిపోయి కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ కోతులు ఒక అరటి పండు ఇస్తూ ఉంటే ఆబాగా తినటం చూసి చాలా ఆశ్చర్యం, ఆనందం రెండిటిగా అనిపిస్తాయి రాములకి. అయినా సరే ఆ కోతులు ఎక్కడికి వెళితే అక్కడికి వెళుతూ ఉంటాడు. వాటి వెనకాలే ఊళ్ళూళ్ళు తిరుగుతూ ఉంటాడు. ఒక్కరోజు కూడా ఇంటికి రాడు. ఈ పక్కన రాములు తల్లి మాత్రం ఇప్పటికి వారం 10 రోజులైంది, కొడుకు ఎందుకు రాలేదు, అసలే తండ్రి లేని పిల్లవాడు అని దిగులు చెందుతూ ఉంటుంది. అయినా సరే రాములు ఇంటికి వెళ్లకుండా ఆ సర్కసుల వాళ్ళతోనే కలిసి ఆ కోతి ఎటు వెళితే అలా వెళుతూ ఉంటాడు. ఆ కోతి ఆడినంతసేపు చూసి మురిసిపోయి అది అరటి కొంగానే చూసి మురిసిపోతుంటాడు. అలా ఒక నెల రోజుల పాటు ఆ ఊరు ఈ ఊరు తిరిగి మరదలు ఉండే సీత వాళ్ళ ఊరు వస్తాడు. అలా ఆ వీధిలో ఆ వీధిలో ఒక వారం పాటు ఆ కోతులు వాళ్ళని ఆడించిన తర్వాత సీత ఉన్న వీధిలోనికి ఆ కోతులు వాళ్ళు వస్తారు. అలా కోతులు వాళ్ళు ఆటలు ఆడేటప్పుడు సీత కూడా వచ్చి చూసి ఆ కోతులు వాళ్ళకి ఒక 10 రూపాయలు వేస్తుంది. ఇంతలో తల పక్కకు తిప్పి చూడగానే తన బావ రాములు కనపడతాడు. తన బావ రాముల్ని చూసి, అదేంటి బావ ఇక్కడున్నావు అని అడుగుతుంది. దానికి రాములు ఇలా ఆ కోతి ఆట నచ్చిందని, తాను నెల రోజుల నుంచి ఇంటికి వెళ్లకుండా ఈ కోతుల వెనకాలే తిరుగుతున్నానని, ఆ కోతులు వాళ్ళు తినేటప్పుడే తనకు అంత పెడుతున్నారని మొత్తం జరిగినదంతా చెబుతాడు. దానికి సీతకు చాలా కోపం వచ్చి ఎలా అయినా సరే తన బావకు సరైన గుణపాఠం చెప్పాలి అని అనుకొని, సరే రా బావా, ఎటు తిరిగి ఈ ఊరు వచ్చావు కదా, మన ఇంటికి వెళదాము, నాన్నగారు కూడా నిన్ను అడిగారు అని అంటుంది. దానికి రాములు సీతతో వెళ్ళి ఇంట్లోనే ఉండి ఆతిథ్యాన్ని స్వీకరించి సాయంత్రానికి ఆరు బయట మంచం మీద పడుకుంటాడు. మళ్ళీ రెండో రోజు తెల్లారంగానే ఆ ఊళ్ళో కోతులాట మొదలవ్వగానే రాములు మళ్ళీ దాన్ని చూడటానికి బయలుదేరతాడు. అలా చూసిన కాసేపటికి సీత మళ్ళీ ఒక 10 రూపాయలు ఇచ్చి తను వెళ్ళిపోతూ ఉంటే రాములు పిలిచి అడుగుతాడు, మా అమ్మతో నన్ను వివాహం చేసుకోనని చెప్పావంట, ఎందుకు ఇప్పుడు ఇక్కడికి వచ్చినా కూడా మీ నాన్నగారి వివాహం గురించి ఏమీ ప్రస్తావించలేదు, నువ్వు నన్ను ఎందుకు పెళ్లి చేసుకోనంటున్నావు, నాకు చెప్పు అని అంటాడు. దానికి ఇలా అంటుంది, నువ్వు ఆ కోతుల్ని చూడటానికి ఎందుకు వస్తున్నావు అని అడుగుతుంది. ఏమీ లేదు, సర్కస్ అంతా అయిపోయిన తర్వాత అవి చాలా ఆత్రంగా ఆబాగా వాడిచ్చే ఒక్క అరటి పండు కోసం ఎంత ఆత్రంగానో తీసుకుంటున్నాయి. నాకు ఆ ఆనందం నచ్చి చూడటానికి వెళుతున్నాను అని అనగానే దానికి సీత పగలబడి నవ్వి, అవైనా కష్టపడి పనిచేస్తున్నాయి, నీకు అది కూడా చేత కాదు కదా అంటూ వెళ్ళిపోతుంది. దాంతో కోపం తెచ్చుకొని, అంటే నువ్వనేదేంటి, నాకు పని లేదు కాబట్టి నువ్వు నన్ను వివాహం చేసుకోనంటున్నావా అని కోపంగా అడుగుతాడు. దానికి సీత ఇలా అంటుంది, అవును, వివాహం చేసుకోవడానికి ఖచ్చితంగా మగవాడికి ఏదో ఒక ఉద్యోగము పనో ఉండాలి. నీకు రెండూ లేవు, తల్లి మీద తిని కూర్చోటమే. రేపు నేను నిన్ను వివాహం చేసుకొని రేపు కూడా నేను మీ ఇంటికి వస్తే నాకు కూడా మీ అమ్మే తిండి పెట్టాలా అని అడుగుతుంది. దానికి రాములు మౌనంగా సిగ్గుతో తలదించుకుంటాడు. చూడు బావా, నేను ఒకటే చెబుతున్నాను, నువ్వే తల్లి మీద పడి తింటున్నావు. నిన్ను వివాహం చేసుకొని వచ్చి నీ తల్లి మీద పడి నేను తినలేదు. మా నాన్నగారికి పొలాలు ఆస్తులు ఉన్నా నా ఆత్మవిశ్వాసం చంపుకోకుండా పువ్వులు అమ్ముకుంటూ బ్రతుకుతున్నాను. ఆఖరికి మీ అమ్మ కూడా అనారోగ్యం తగ్గగానే మళ్ళీ తన కూలి పనికి తాను బయలుదేరింది. అక్కడి దాకా ఎందుకు, రోజు నువ్వు చూస్తున్న ఈ కోతిని చూసి నువ్వేం గమనించావు? ఒక అరటిపండు కోసమైనా సరే పొద్దున్నుంచి సాయంత్రం వరకు తన యజమాని చెప్పే పనిని అది కష్టపడి చేస్తుంది. అదే దాన్ని వదిలిపెడితే అది స్వతంత్రంగా సంపాదించుకోగలదు. ఇప్పుడు అది దాని స్వతంత్రాన్ని కోల్పోయినా కష్టపడి పని చేయటం మాత్రం అది మానలేదు. అలా కష్టపడి పని చేశాకే అది తింటుంది. జంతువులకున్న నీతి మనుషులకు లేకుండా పోయింది. దానికైనా నీతి ఉందేమో, నీకు అది కూడా లేదు. నీలాంటి వాణ్ణి నేను ఎలా వివాహం చేసుకోగలను చెప్పు? నీకు ఇల్లు వాకిలి లేదు, ఉద్యోగం లేదు, తల్లిదండ్రులను బాగా చూసుకునే గుణం లేదు. రేపు నన్ను మాత్రం బాగా చూసుకుంటావని నాకేంటి నమ్మకం? అందుకే నీతో వివాహం వద్దనుకుంటున్నాను అని సీత చాలా కటువుగా మాట్లాడేసరికి రాములు ఇలా అనుకుంటాడు, నిజమే కదా, నేను తప్పు చేస్తున్నాను. అమ్మ నన్ను ఎంతో కష్టపడి చదివించింది, అయినా సరే నేను ఏమాత్రం బాధ్యత లేకుండా తిరుగుతున్నాను. ఇలా ఉంటే సీతే కాదు, నన్ను ఏ ఆడపిల్ల ఇష్టపడదు అని అనుకొని ఆ సీత వాళ్ళు ఉండే ఊరిలోనే ఒక ఉద్యోగాన్ని వెతుక్కుంటాడు. జమీందారు దగ్గర లెక్కలు రాసే పనిలో కుదురుకుంటాడు. అది చూసిన మామగారు కూడా చాలా సంతోషపడతాడు. అలా కొన్ని రోజులు ఉద్యోగం చేసిన తర్వాత ఈ విషయాన్ని తీసుకొని వెళ్ళి తల్లికి చెబుతాడు. మొట్టమొదటి జీతాన్ని కూడా తల్లి చేతిలో పెడతాడు. కొడుకులో వచ్చిన ఈ మార్పును చూసిన రాములు తల్లి ఎంతో ఆనందంతో ఏడుస్తూ కొడుకును ఆలింగనం చేసుకుంటుంది. తర్వాత రాము సీతను వివాహం చేసుకోవటానికి వాళ్ళ ఇంటికి వెళ్ళి పద్ధతిగా అడగటంతో బావలో మార్పు రావటంతో సీత కూడా వివాహానికి అంగీకరిస్తుంది.
రాములు సీత వివాహం చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ రోజు నుంచి ఎప్పుడూ బద్ధకాన్ని చూపించడు రాములు. జీవితం అంతా కష్టపడి పనిచేసి సీతకు ఒక అందమైన భవంతిని కానుకగా ఇస్తాడు రాములు. కొడుకు మారి మంచి ఉత్తీర్ణుడైనందుకు, తను చదివించిన చదువుకి, కష్టపడి చదివిన దానికి, తన తల్లి చదివించిన దానికి సరైన న్యాయం చేశాననుకున్నాడు రాములు. కొడుకు అంత ఎత్తుకు ఎదగటం చూసి కొన్ని రోజులకు తల్లి కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత రాము సీతలకు కవల పిల్లలు పుడతారు. వాళ్ళ ఇద్దరితో ఆడుకుంటూ రాములు తల్లి ఎక్కడికి పనికి వెళ్లకుండా కొడుకు తెచ్చే దాంట్లో ప్రశాంతంగా తిని కాలం గడుపుతూ ఉంటుంది. తల్లిని కష్టపెట్టకుండా చూసుకుంటున్నందుకు రాములు కూడా చాలా సంతోషపడతాడు. తను చెప్పిన ఒక్క మాటతో మారి వాళ్ళందరి జీవితాల్ని తీర్చిదిద్దిన రాము అంటే సీతకు ఎంతో గౌరవం, ప్రేమ.